ప్రైజ్ లార్డ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలండి. ఈ యొక్క EX CHRISTIAN ప్రవీణ్ ఎవరైతే ఉన్నాడో ఇతను శశి అనే యొక్క యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూలోకి వెళ్ళాడండి. అందులో భాను గారు హిందూ గ్రంథాల్లో దేవుళ్ళు చేసినటువంటి కొన్ని పాపకార్యాల గురించి ఆయన ప్రశ్నించాడు. హిందూ గ్రంథాల్లో ఉన్నటువంటి రెఫరెన్స్లు చూపిస్తూ వాటికి మరి ఈ ప్రవీణ్ జవాబు చెప్పలేక, మీరు చెప్పింది అలాగే ఉంటే గనక ఖచ్చితంగా అవి బూత్ పనులే అని ఒప్పుకున్నాడండి. హిందూ దేవుళ్ళు చేసింది అక్కడ అలాగే ఉంటే గనక, హిందూ గ్రంథాలు ఉంటే గనక అవి బూత్ పనులే అని ఒప్పుకున్నాడు. అవి హిందూ గ్రంథాల్లో ఉన్నాయి, మనం అన్నిసార్లు చూపించాం. అలాగే కుంభమేళాలో గురించి ప్రశ్నించినప్పుడు కుంభమేళ స్నానాలు ఏవైతున్నాయో ఆ స్నానాల ద్వారా పాపాలు పోవు అని కూడా ఒప్పుకున్నాడు. కాబట్టి ఈ ప్రవీణ్కి BIBLE గురించి తెలియదు, అలాగే హిందూ గ్రంథాల గురించి తెలియదని ఇక్కడ మనకు నిరూపణ అయింది. కాబట్టి ఒక హిందువుగా ఉన్నటువంటి హిందూ ధర్మం కోసం పోరాడే ఈ ప్రవీణ్ ఈ విధంగా ఒప్పుకోవటం మంచిదే. మనం దాన్ని హర్షిద్దాం, దానికి చక్కగా మనం సపోర్ట్ చేసి మనం మన ఛానల్లో పెడుతున్నాం. కాబట్టి చూసి ఆనందించండి, వీక్షించండి. సత్యం కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.
శివుడు పార్వతీదేవితో సంభోగం చేస్తున్నప్పుడు సంభోగం చేస్తున్నప్పుడు అగ్ని వచ్చి చూస్తాడు.
అది మీరు వాళ్ళని అడగండి అంటున్నా. హిందూ గ్రంథ
అప్పుడు పార్వతీదేవి సిగ్గుపడుతూ నిరాశతో వెళ్తుంది. శివుడు తన వీర్యం యోనిలో వదిలేటప్పుడు అగ్ని ఆటంకం కలిగించే విధంగా చేశాడని తన వీర్యం అగ్ని నోటిలో శివుడు వదిలివేశాడు.
ఉమ్.
దీనికి సమాధానం చెప్పండి.
ఉమ్.
ఇకపోతే ఇకపోతే నువ్వు హిందూ ధర్మాన్ని ప్రచారం చేస్తున్నావు కదా, తెలుసుకోవాలి, నువ్వు తెలుసుకోవాలి.
అది హిందువులను అడగండి. అది హిందూ గ్రంథాల గురించి కాదు, హిందూ గ్రంథాల గురించి తెలిసిన వాళ్ళు అడగండి. నేను ఇక్కడ దైవాన్ని ప్రచారం చేయట్లేదు.
దేవుళ్లలో దేవుళ్లలో ఇంద్రుడు గౌతమ మహర్షి భార్య అయిన అహల్యను మానభంగం చేశాడు రామాయణం.
ఉమ్, ఉమ్,
జలంధరుని చంపేందుకు జలంధరుని భార్య అయిన స్కంద విష్ణుచే మానభంగం చేయబడింది శివపురాణం.
ఉమ్,
శంఖచూడుని భార్య అయిన తులసి శివునిచే మానభంగం చేయబడింది బ్రహ్మ వైవర్త పురాణం.
ఉమ్,
ఆ బ్రహ్మ తన సొంత కూతురుని మానభంగం చేశాడని అభియోగంతో అతన్ని పూజార్హత నుండి తొలగించడం జరిగింది భాగవత పురాణం.
ఉమ్. ఒక నిమిషం ఆగండి, చెప్తా.
బ్రహ్మ తన పుత్రిక అయిన సరస్వతిని పరిణామాడు బ్రహ్మ పురాణం.
ఆగండి, ఆగండి, ఆగండి.
మరి ఈ గ్రంథాల్లో కూడా ఉంచుకొని మీరు ఎదుటి గ్రంథాలని ముస్లిం క్రైస్తవులను ఎలా మీరు క్రిటిసైజ్ చేస్తారు?
ఓకే, అయిపోయింది, అయిపోయింది. ఒక నిమిషం, ఒక నిమిషం, ఉమ్. ఒక నిమిషం ఆగండి. నేను ఆ గ్రంథాలు తీసుకుని నేను ఆ గ్రంథాలు
ఇవన్నీ నేను అనేవి నా సొంత మాటలు కాదు ఇవి.
ఉమ్,
ఇవన్నీ రామాయణం, శివపురాణం, బ్రహ్మపురాణం, దేవి భాగవతాల్లో, హరివంశం, ఆ విరుక్తం, మహాభారతం, హరివంశం వీటిల్లో పొందుపరిచినటువంటి ఆ గ్రంథాల్లో ఉన్నటువంటి నేను చదివి వినిపించాను.
ఉమ్, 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 ఉమ్. అవి అవి ఒక నిమిషం ఆగండి. ఓకే, ఒక నిమిషం ఆగండి. ఓకే, అయిపోయింది కదా, క్లియర్ అయిపోయింది కదా.
ఆ, ఆ, ఆ.
నేను చెప్తాను వినండి. మీరు అవి ఆ గ్రంథాలు, ఒక నిమిషం ఆగండి సార్, ఒక నిమిషం చెప్పేది వినండి.
వాళ్ళని అడగాలంటే ఎవరిని అడగాలి? ఎవరిని అడగాలి? ఆ, ఆ.
ఇప్పుడు కొంతమంది హిందుత్వ పండితులు చాలా మంది లేరా, గురువులు ఉన్నారు కదా, వాళ్ళు మీరు కూర్చోబెట్టి అడగండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాటన్నిటికి మీ ప్రతి ఒక్కదానికి ఒక ఒక గంటలో ఆ సమాధానం వచ్చేది కాదు, వాళ్ళు చెప్తారు నాకు తెలియదు అది ఫస్ట్.
ఉమ్, ఉమ్, ఉమ్,
సెకండ్, ఇప్పుడు ఇవన్నీ నేను అవన్నీ కూడా బూతులను నేను ఒప్పుకుంటా.
ఉమ్, ఉమ్,
బూతులు మీరు ఏవైతే చెప్పారో మీరు చెప్పిన దాని ప్రకారం బూతులు ఇవన్నీ నేను అవన్నీ కూడా బూతులను నేను ఒప్పుకుంటా.
ఉమ్, ఉమ్,
బూతులు మీరు ఏవైతే చెప్పారో మీరు చెప్పిన దాని ప్రకారం బూతులు ఇవన్నీ నేను అవన్నీ కూడా బూతులను నేను ఒప్పుకుంటా.
ఉమ్, ఉమ్,
బూతులు మీరు ఏవైతే చెప్పారో మీరు చెప్పిన దాని ప్రకారం బూతులు.
అంటే ఒక ఆడపిల్ల మానాన్ని గొర్రె పిల్లతో పోల్చిండు.
అంటే మరి హిందువులు వెళ్ళి మూడు సార్లు మునిగితే పాపాలు పోతాయా?
ఏది నేను నమ్మను, నాకు తెలియదండి, నాకు నేను నమ్మను అది, నేను నమ్మను నమ్మను నమ్మను.
మూడు సార్లు మునిగితే పాపాలు పోతాయా? మీరు చెప్తున్నారు మరి అంటున్నారు కదా ఇప్పుడు గొర్రె పిల్ల రక్తం ఇస్తేనే పాపాలు పోతాయి అంటే హిందువులు వెళ్ళి ఆ కుంభమేళాలోనూ ఇంకొకరు మూడు సార్లు పుణ్యస్నానం చేసి చేసిన పాపాలన్నీ పోతాయా?
పాపం అనేది ఒకటి పోదు,
మరి పాపం ఎట్లా పోతుంది?
వాళ్ళు మోక్షం పాపం ఎట్లా పోతుందంటే
క్రైస్తవ క్రైస్తవులకైనా హిందువులకైనా ముస్లింకైనా చేసిన పాపాలు ఎలా పోతాయి?
ఇప్పుడు క్రైస్తవ, ముస్లిం, హిందూ సంబంధం లేకుండా పాపం ఒకరికి పోవాలంటే ఒకడు ఒకటి చేసిన తప్పు ఏదైతే ఉందో ఆ తప్పు దగ్గర శిక్ష అనుభవించాలి. ఆ శిక్ష అనేది తప్పించుకున్నాడా మళ్ళీ వచ్చే ఇప్పుడు భారత రాజ్యాంగ చట్ట ప్రకారం తప్పించుకుని ఉండవచ్చు, కానీ ఆ కర్మ అనేది వాడిని వెంటాడుతూనే ఉంటుంది. వాడు చచ్చిన తర్వాత నరకంలో అనుభవించవచ్చు, లేదా మరో మనిషిగా పుట్టి ఆ శిక్ష తప్పుగా అనుభవించ అనుభవించుతారు. ఇట కుంభమేళలో మునకంగానే పాపాలు పోయినాయి అంటే నేను కూడా నమ్మను. లేదా బాప్తీసం తీసుకోగానే మునకంగానే పాపాలు పోయాయంటే నేను కూడా నమ్మను. ఇట కుంభమేళలో మునకంగానే పాపాలు పోయినాయి అంటే నేను కూడా నమ్మను. లేదా బాప్తీసం తీసుకోగానే మునకంగానే పాపాలు పోయాయంటే నేను కూడా నమ్మను. ఇట కుంభమేళలో మునకంగానే పాపాలు పోయినాయి అంటే నేను కూడా నమ్మను. లేదా బాప్తీసం తీసుకోగానే మునకంగానే పాపాలు పోయాయంటే నేను కూడా నమ్మను.